కృతజ్ఞతలు మీరు కలిగి ఉండడం ద్వారా మీ జీవితంలో పొందలేనిదంటూ ఉండదు. ఏదైనా పొందొచ్చు. సంపూర్ణ ఆరోగ్యంతో పాటు చక్కటి యవ్వనం, డబ్బు, సంపద, కోరుకున్న జాబు, కోరుకున్న లైఫ్ పార్ట్నర్, ఈ ప్రపంచం కుట్ర చేసి మీకు అనుకూలంగా మీ కోరికలు నెరవేరేలా చేస్తుంది. Dear all friends, welcome to Infinity Universe Suresh YouTube channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. ఆ కృతజ్ఞతలకి అంత శక్తి ఉంది. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, జూన్ ఎండింగ్కి అంటే జూన్ 30వ తారీఖున మనం జూమ్ లింక్స్ పంపించడం జరుగుద్ది. జూలై 1 నుంచి జూలై 5 వరకు ఆన్లైన్ క్లాసెస్. అందులో అడ్వాన్స్డ్ మెడిటేషన్ ఉంటుంది. ఈ నెగిటివ్ బ్లాక్స్ క్లీన్ అవటానికి, రిమూవ్ అవటానికి మన ఆత్మతో ఎలా చెప్పాలి, అడ్వాన్స్డ్ హోపోనోపోనో ఏంటి, ఆ హీలింగ్ పవర్తో కూడుకున్న లాస్ట్లో ఆశీస్సులు ఉంటాయి. ఆ తర్వాత అడ్వాన్స్డ్ విజువలైజేషన్ ఎట్లా చేయాలి, అప్పుల నుంచి బయటపడటం కోసం కానీ, ఇంకా మానసిక సమస్యల నుంచి బయటపడడం, కోరుకున్న జాబ్ రావట్లేదు, అప్పు తీరట్లేదు, లేకపోతే హౌస్ లోన్ తీరట్లేదు, క్రెడిట్ కార్డ్ బిల్స్ సరిగ్గా రిలేషన్స్ లో బాగాలేదు, కోరుకున్న ఏది కూడా అందుబాటులో ఉండకుండా ఇంకా చాలా ప్రాబ్లమ్స్ పెరుగుతున్నాయి అన్నప్పుడు వాటన్నిటికీ విముక్తి కలిగించేలాగా, శుద్ధ అయ్యేలాగా, మనం అనుకున్నది అమ్మాల్సింది అమ్మలేకపోతున్నాం, కొనాల్సింది కొనలేకపోతున్నాం, డబ్బు రావట్లేదు, లైఫ్ మారట్లేదు, అంతా వ్యతిరేకంగా ఉన్నప్పుడు అదంతా క్లీన్ అయ్యి, శుద్ధ అయ్యి, రిమూవ్ అయ్యే అద్భుతమైనటువంటి హీలింగ్స్ ఉంటాయి. క్లీన్ చేసుకునే అడ్వాన్స్డ్ హోపోనోపోనో ఉంటుంది, ఏంజల్స్ గురించి ఉంటుంది, ఓ రోజుకు ఒక సబ్జెక్ట్ ఉంటుంది. ఈ 5 రోజులు ఆన్లైన్ క్లాసెస్. చాలా లాంగ్ లో ఉండి ఫిజికల్ గా డైరెక్ట్ క్లాస్ కి రాలేని వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలా ఆన్లైన్ లో ఉండి ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే లైవ్ క్లాస్ కి అటెండ్ కావాలనుకున్న వాళ్ళు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా బుక్ చేసుకోవాలి. ఇది పెయిడ్ క్లాసెస్. ఎవరైతే బుక్ చేసుకుని పే చేసుకుంటారో వాళ్ళకి జూన్ 30న లింక్స్ పంపించడం జరుగుతుంది. అలాగే మనం హైదరాబాద్లో కోటీశ్వర్లు క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. అక్కడ అడిగిన అనేక మంది కోరిక మేరకు జూలై 13వ తారీఖున ఆదివారం ఆ కోటీశ్వర్ల క్లాస్ స్టార్ హోటల్లో ఉదయం నుంచి సాయంత్రం దాకా క్లాస్ స్పెషల్ గా ఉంటుంది. ఒక్కొక్కరికి లాస్ట్ లో హీలింగ్ ప్రేయర్ ఉంటుంది. ఈ అవకాశాన్ని హైదరాబాద్ కోటీశ్వర్ల క్లాస్ కి ఎవరైతే అటెండ్ కావాలనుకుంటున్నారో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా మీ పేర్లు నమోదు చేసుకుని అపాయింట్మెంట్ తీసుకోండి, బుక్ చేసుకోండి.
అదేవిధంగా బెంగళూరులో జూలై 20వ తేదీన మనం స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. బెంగళూరులో అటెండ్ కావాల్సిన వాడు చాలా మంది అడిగారు. దానికి సంబంధించి ఆ దరిదాపుల్లో ఉన్నవాడు బెంగళూరులో జూలై 20వ తేదీ సండే ఆ స్పెషల్ కోటీశ్వర్ల క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోండి. అలాగే జూలై 27th విజయవాడలో క్లాస్ ఉంటుంది. విజయవాడకి సంబంధించి దరిదాపుల్లో ఉన్నవాడు ఆ క్లాస్ బుక్ చేసుకోండి. ఇంకా సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతుంది. కృతజ్ఞతలు అనేవి ఒక అమ్మాయి జీవితంలో మిరాకిల్స్ గా ఎలా మారాయి, ఆ అమ్మాయి లైఫ్ ఎలా అద్భుతంగా మారింది, ఆ విషయాలు కూడా తెలుసుకుందాం. అసలు కృతజ్ఞతలు ఎందుకు చెప్పాలి? మనం ఈ నేల మీద, ఈ భూమి అనే ఈ భూమాత మీద నడుస్తున్నాం. ఈ భూమిలో జీవరాశులు, సూక్ష్మజీవులు, గాలి, నీరు, నిప్పు, ప్రకృతి, పంటలు పండటం దగ్గర నుంచి మనుషులు అన్నీ మమేకమై ఉన్నాయి. మరి ఇవన్నీ మనకి సహకరించాలి. లేదంటే వ్యతిరేకత మూట కట్టి అన్ని రివర్స్ అవుతా ఉంటాయి. మనకు ఏ వ్యక్తికి రివర్స్ అవుతా ఉంటాయి? ఒక వ్యక్తి పగతో కసితో రగిలిపోతున్నప్పుడు మొత్తం తీవ్రంగా వ్యతిరేకంగా తయారవుతాయి. ఒక వ్యక్తి ప్రేమతో, చిరునవ్వుతో ప్రతి దానికి thank you చెప్తూ ఉన్నప్పుడు అవన్నీ ఈ వ్యక్తికి దాసోహం అవుతాయి. అంటే ప్రేమతో కృతజ్ఞతలు చెప్పడం ద్వారా మీ కోరికలు ఈజీగా నెరవేరుతాయి. అలా ఎవరు ప్రూవ్ చేశారు? Albert Einstein, Thomas Edison, Nikola Tesla, Rhonda Byrne, Wallace D Wattles. America నగరంలో, న్యూయార్క్ నగరంలో ఈ గ్రాటిట్యూడ్ ప్రకటించినటువంటి గొప్ప గొప్ప సైంటిస్టులు అమెరికాని అత్యున్నత స్థానంలో నిలబెట్టారు, సంపన్నులుగా నిలబెట్టారు. ఒక అమెరికా దేశం ఈ ఇంప్లిమెంట్స్ బిజినెస్ పరంగా ఒక క్రియేటివిటీని సృష్టించడంలో ముందుంటుంది. ఒక ఎవరైనా ఏదైనా కనిపెడతాను అన్నప్పుడు సపోర్ట్ చేస్తుంది అమెరికా. అంటే అమెరికాలో మరి రోండా బర్న్ కూడా వేరే దేశానికి నుంచి వెళ్ళి సెటిల్ అయ్యి అత్యంత సంపన్నురాలయ్యి ప్రపంచానికి ఈ గ్రాటిట్యూడ్ అనేది ఎంత బాగా ఉపయోగపడుతుందో, దానం చేయడం ద్వారా అద్భుతాలు ఎలా జరుగుతాయో అనేక రకాలుగా ఆమె చేశారు. అట్లాగే ఆల్బర్ట్ ఐన్స్టీన్ తన మీద తాను ప్రయోగం చేసుకుని రోజుకి 108 సార్లు కృతజ్ఞతలు చెప్పడం ద్వారా అమెరికాలో అనేక మందికి మార్గదర్శిగా నిలిచారు. అమెరికాని కనిపెట్టిన కొలంబస్ కూడా ఆ గ్రాటిట్యూడ్ ద్వారానే అలా జరిగింది. అంటే గ్రాటిట్యూడ్ అమెరికాలో ఎక్కువగా పాటిస్తారు. అంత చక్కగా షేక్ హ్యాండ్ ఇవ్వటం కానీ, హక్ చేసుకోవటం కానీ, అదంతా ఆ వ్యక్తికి ఆత్మానందాన్ని ఇస్తుంది. అంటే విలువైనటువంటి ఒక వ్యక్తి నాకు భరోసా ఉన్నారు అనే ఈ గ్రాటిట్యూడ్, ఈ హక్ చేసుకోవటం, షేక్ హ్యాండ్ ఇవ్వటం, భుజం తట్టడం లాంటిది ఒక వ్యక్తికి భరోసా, నేనున్నాను నీకు అనే దాన్ని ధైర్యాన్ని ఇస్తుందని వాళ్ళు అందులో ప్రకటించారు. అయితే ఆ డబ్బు రావటం, బిజినెస్ మెన్లుగా ఎదగటానికి ఆ క్రియేటివిటీ, ఒక యూట్యూబ్ ఛానలే కానీ, ఒక గూగుల్ కానీ, ఒక వాట్సాప్ కానీ, ఒక ఫేస్బుక్ కానీ, ఒక జీమెయిల్ కానీ, ఒక ఇన్స్టాగ్రామ్, ఇవన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా అరచేతిలో వైకుంఠం అన్నట్లుగా అమెరికా అడ్వాన్స్డ్ టెక్నాలజీని అత్యంత తెలివితేటలతో, గ్రాటిట్యూడ్ తో అక్కడ ఉన్నటువంటి గొప్ప గొప్ప మహానుభావులంతా కూడా ఇవన్నీ సృష్టించి ప్రపంచంలోకి వదిలిపెట్టి అనేక మందికి ఈ యూట్యూబ్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల, వందల కోట్ల మంది జీవితాల్లో అది అరచేతిలోనే ఆ లైవ్ చూసుకునేలాగా అవకాశం కల్పించారు. అంత గ్రాటిట్యూడ్ తో ఉండబట్టి ప్రపంచానికి ఒక క్రియేటివిటీని సృష్టించారు. గ్రాటిట్యూడ్ తో ఉన్న వాళ్ళు మాత్రమే కృతజ్ఞతలు చెప్పడం ద్వారా అమెరికాలో గొప్ప గొప్ప ధనవంతులంతా కూడా వాళ్ళు చాలా సైలెంట్ గా ఎన్ని లక్షల కోట్లకి ఎదిగినా ఒక న్యూయార్క్ నగరంలో అత్యంత సంపన్నులు ఉన్నటువంటి అక్కడ చాలా సైలెంట్ గా ప్రేమతో చిరునవ్వుతో వారి వారి ఆఫీసులకు వెళ్తారు. అన్ని లక్షల కోట్లు ఉన్న ఎక్కడ అహంకారం లేకుండా చాలా ప్రేమతో అణిగి మణిగి ఎంతో చిరునవ్వుతో ప్రపంచానికి కనిపించకుండా అంత గ్రాటిట్యూడ్ తో కృతజ్ఞతతో జీవిస్తున్నారంటే వారి జీవితంలో లెక్కలేని సంపద రావటానికి కారణం వారు ఎంతో ఒదిగి ఉండటానికి, ఎక్కడ అహంకారం చూపించకుండా, ఎక్కడ మీడియాలో మాట్లాడకుండా, గర్వంగా ప్రకటించకుండా ఎంతో గ్రాటిట్యూడ్ తో ప్రేమతో ప్రపంచానికి వారు చేసే సైలెంట్ సేవ ఏంటంటే ఇదే. సైంటిస్టులు, బిజినెస్ మెన్లు వీళ్ళంతా కూడా వాళ్ళని అనుసరించేలాగా అంత గొప్పగా అమెరికాలో అంత గొప్ప ధనవంతులంతా ఆ గ్రాటిట్యూడ్ తో ప్రపంచానికి అనేక సందేశాలను అందించడం బుక్స్ రూపంలో. ఆ వాలెస్ డి బ్యాటిల్ అని ఆయన తన మీద 100 ఏళ్ల క్రితమే ప్రయోగం చేసుకుని the science of getting book అని రాసి దాంట్లో అన్ని చదివి ఒక గ్రాటిట్యూడ్ తో ఒక గురువుల్ని కలిసిన తర్వాత రౌండా బర్న్ సీక్రెట్ బుక్, సినిమా అన్ని తీసి ప్రపంచానికి ఎంతో మేలు చేశారు. అట్లా వాళ్ళు ప్రయోగాలు చేసుకుని ఈ గ్రాటిట్యూడ్ ఎంత బాగా పనిచేస్తుందో సైంటిస్టులు కూడా నిరూపించారు. ఇది సత్యం అన్నమాట. అంటే మనం గ్రాటిట్యూడ్ తో ఉండడం ద్వారా మనకే లాభం. అహంకారంతో, లెక్కలేనితనంతో, పొగరగా ఉంటే అన్ని దూరం అవుతాయి అంటున్నారు. ప్రయోగాలు చేసి నిరూపించారు. ఇప్పుడు అక్కడ దాకా ఎందుకు, మీ ఇంట్లో ఒక ఫ్యామిలీ ఉంది. ఒక ఫ్యామిలీలో అందరూ ఆప్యాయతంగా ఉన్నప్పుడు, గ్రాటిట్యూడ్ గా ఉన్నప్పుడు ఆ ఫ్యామిలీ చాలా బాగుంటుంది. ఎవరైనా మనకి చిన్న సహాయం చేసినప్పుడు thank you చెప్తారు, మనం కృతజ్ఞతలు చెప్తాం. తెలుగులో thank you అన్న కృతజ్ఞతలు అన్న ఒకటే. అంటే అది ఇష్టంతో 5 సెన్స్ ఫీల్ అవుతూ చెప్పాలి. ఒక అమ్మాయి జీవితంలో చాలా ప్రాబ్లమ్స్ ఇరుక్కుపోయినప్పుడు నా దగ్గర క్లాస్ జాయిన్ అయినప్పుడు, స్పెషల్ క్లాస్ జాయిన్ అయినప్పుడు మనం చాలా వివరంగా చెప్పడం జరుగుతుంది. ప్రతిదీ ఆమె నాకు అంత వ్యతిరేకంగా ఉంది సార్, నేను ఎంత మంచి చేసినా సరే అందరూ మా ఇంట్లో వాళ్ళు, అత్తగారు, మామగారు, మరిది, వాళ్ళ ఆడపడుచులు, మొత్తం పెద్ద ఫ్యామిలీ. ఈ అమ్మాయి కూడా సంపన్నురాలు, అన్నీ తీసుకొచ్చింది. చాలా పెద్ద మొత్తంలో గోల్డ్ తీసుకొచ్చారు. వాళ్ళ అమ్మగారు వాళ్ళు, పుట్టింటి వాళ్ళు చాలా నగలు పెట్టారు. కానీ ఆ అత్తగారు వేసుకొనివ్వదు.
అలంకరించుకున్నా ఊరుకోదు. ఆమె అనుమతితోనే ఎక్కడికైనా ఫంక్షన్ వెళ్ళినప్పుడు ఆ నగలు ఇస్తే వేసుకోవాలి, లేదంటే లేదు. ఏమ నగలే వీళ్ళ మదరు ఫాదరు తనకి మ్యారేజ్ లో పెట్టినటువంటి నగల్ని ఏమి దగ్గర పెట్టుకోవడానికి రైట్స్ లేవు. ఆమె అత్తగారి దగ్గర పెట్టేసుకుంటది. ఆమెను రిక్వెస్ట్ చేసుకుని ఎక్కడ ఫంక్షన్కి వెళ్ళాలంటే ఏదో ఒకటి ఇస్తుంది. చాలా నగలున్నా సరే, ఆమె సొంత అమ్మాయి సొంత అయినా సరే అత్తగారి పర్మిషన్ కావాలి. ఆమె ఒక నవ్వుకోవటానికి లేదు, ఒక సరిగ్గా అలంకరించుకోవటానికి లేదు. ఎందుకు అలంకరించుకున్నావు అని అడుగుతుందండి. అట్లా నరకయాతన అనుభవిస్తూ ఇంకా నాకు ఈ లైఫ్ వద్దు. అమ్మ వాళ్ళకి ఫోన్ చేస్తే ఆ మ్యారేజ్ అయిన తర్వాత భరించాలి, అదంతా ఓర్చుకోవాలని చెప్తున్నారు తప్ప ఒకసారి ఇంటికి రమ్మని కూడా రమ్మన్నా సరే రమ్మని కూడా అడగట్లేదు. ఇంకా ఇట్లాంటి పేరెంట్స్ ఎందుకు, వాళ్ళు ఎందుకు అని చెప్పేసి ఆ అమ్మాయి సూసైడ్ చేసుకోవాలని డిసైడ్ అయిన తర్వాత మధ్యాహ్నం 3 గంటల సమయంలో ఒక వీడియో ఆమె అనుకోకుండా ఆ మొబైల్లో డిప్రెషన్ లోనై ఏడుస్తూ కూడా చేత్తో మొబైల్ టచ్ అయ్యి ఒక వీడియో చూస్తుంది అనమాట. గ్రాటిట్యూడ్ సంబంధించిన వీడియో. ఏదో అనుకోకుండా universe అనుగ్రహమే ఆ విధంగా అమ్మాయి లైఫ్ చేంజ్ అవడానికి ఆ వీడియో చూపిస్తుంది. ఆ వీడియోలో చెప్పిన దానికి వరుస పెట్టి ఒక 30 వీడియోలు చూసింది ఆమె. చూసి వీళ్ళ అత్తగారు తెల్లారి ఏదో ఊరు వెళ్ళారు పెళ్లికి, ఏం తీసుకెళ్ళలేదు. సో ఆ రోజు కూడా చాలాసేపు చూసి నైట్ వాడు వచ్చేంత వరకు వీడియోలు చూసి నైట్ ఈవినింగ్ 6 o'clock call చేసి, సరే ఏం చెప్తున్నారు మీరు, నా లైఫ్ ఏం చాలా బాగాలేదు, గ్రాటిట్యూడ్ చెప్పాలంటున్నారు, ఇట్లా అంతా వ్యతిరేకంగా నాకు ఒక శత్రువులా తయారైపోయారు. మా హస్బెండ్ కూడా వాళ్ళ అమ్మగారు ఏం చెప్తే అదే, ఇంకా కనీసం ఒక నవ్వుకోవడానికి లేదు, ఒక నచ్చిన ఆహారం తినడానికి లేదు, తయారవడానికి లేదు, ఒక జైల్లో ఉన్నట్టుంది నా పరిస్థితి, సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నాను అన్నప్పుడు మనం క్లాస్ చెప్పడం జరిగింది. జాయిన్ అవ్వమని చెప్పి తను జాయిన్ అయిన తర్వాత ఆ రోజు క్లాస్ విన్న తర్వాత ఆమె జీవితము ఏం చెప్పామో అవి ప్రాణం పెట్టేసి అమ్మాయి పాటించింది. ఎందుకంటే వేరే ఆప్షన్ లేదు ఇక. పేరెంట్స్ చూస్తే సపోర్ట్ చేయట్లేదు, వాళ్ళ ఇంట్లో చాలా పెద్ద ఫ్యామిలీ, ఎవ్వరు సపోర్ట్ చేయట్లేదు. ఆ అత్తగారు ఏం చెప్తుందో వాళ్ళంతా దానికి బానిసగా మారిపోయారు. అంటే ఆమె రాత గీత అంటారు చూసారా, ఆ గీతకి జవదాటడానికి లేదు, అంత క్రూరంగా తయారైపోయింది. అదే వాళ్ళ అమ్మాయిల విషయంలో అయితే వాళ్ళ అమ్మాయిలు ఈ అమ్మాయికి సహాయం చేయడానికి కూడా రానికోకుండా కూర్చోబెట్టేసేసి అట్లా అత్తగారి ఇంటి దగ్గర నుంచి వాళ్ళైతే ఎన్నిసార్లు అయినా వచ్చేస్తుంటారు, ఇంట్లో ఉంటారు, వాళ్ళందరికీ ఈ అమ్మాయి సేవ చేయాలి. ఈ అమ్మాయి ధనవంతురాలు అయి ఉండి కూడా సేవకురాలుగా మార్చేస్తారు వాడు. అమ్మాయి ఏడవని రోజు లేదు. సో అలా క్లాస్ విన్నప్పుడు దానికి సంబంధించినటువంటి పద్ధతి అంతా కూడా మార్చి మనం తనన్ని రాసుకునేలాగా ఏం చేయాలో ఒక టైం టేబుల్ లాగా చాలా క్లియర్ క్రిస్టల్ గా చెప్పి బ్లెస్సింగ్స్ ఇచ్చి హీలింగ్ చేసినప్పుడు ఒక 9 రోజుల్లో ఆ అత్తగారు వీళ్ళ తల్లి కంటే చాలా ప్రేమగా మాట్లాడటం మొదలుపెట్టారు.
వాళ్ళ కూతుర్ని కూడా వదిలిపెట్టేసి వాళ్ళ కొడుకు మీద కూడా ప్రేమ లేకుండా ఈ అమ్మాయి అంటే చాలా ప్రేమగా తను దగ్గరికి వచ్చేసి సహాయం చేయటం, నువ్వు కూర్చో నేను చేస్తానంటాం, మిగతా వాళ్ళని పిలిచి సహాయం చేయమంటూ మొత్తం కంప్లీట్ గా చేంజ్ అయిపోయింది. ఆమె షాక్ గురైంది అనమాట. అంటే ఒక హోపోనోపోనో universe బ్లెస్సింగ్స్ ఇచ్చి చెప్పిన తర్వాత దానికి వచ్చే పవరు హోపోనోపోనో ద్వారా కొన్ని కోట్ల మంది జీవితాల్లో వెలుగులు నింపాయి. ఆ గ్రాటిట్యూడ్ తో చెప్పడం పద్ధతి అనేది తెలుసుకోవాలి. మన శరీరం నుంచి ప్రేమ పులకించి రావాలి. ఇష్టంగా ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ చాలా ఆప్యాయంగా విశ్వశక్తితో వాళ్ళు మాట్లాడాలి. ఆ విధంగా హోపోనోపోనో చెప్పాలి. అలా చెప్పినప్పుడు ఆమె అంత క్రూరత్వంగా ఉన్న మనిషి, కఠోరంగా ఉన్నటువంటి మనిషి, ఆ నగలన్నీ తీసుకుని ఏమే బెడ్రూమ్ లోనే తన దగ్గరే పెట్టించేసి, తన పట్టు చీరల దగ్గర నుంచి అన్ని పెట్టేసి, ఈ అమ్మాయి కూతుర్ల కంటే ఎక్కువగా ప్రేమించి మొదలుపెట్టింది. తనతో ఫ్రెండ్లీగా మాట్లాడటం, చాలా ఆప్యాయంగా దగ్గర తీసుకోవటం, కూర్చొని కబుర్లు ఆడుకోవటం ఇద్దరు, ఇవన్నీ కూడా నువ్వు ఎక్కువ పని చేయొద్దు అంటాం, తను కూడా చేయటం, వేరే వాళ్ళతో చేపించటం. ఆమె చూసి కళ్ళంట ఒకరోజు ఫోన్ చేసి చాలా అంటే ఏడుస్తుంది. అది ఆత్మానందంతో కూడుకున్నటువంటి ఆనందం, అంటే నిజమైన ఏడుపు కాదు. ఆ షాకింగ్ నిజాలు చూసి జరిగిన ఆ మార్పును చూసి ఆ ఇంట్లో ఆమె మంత్రముగ్ధురాలు అయిపోయింది అనమాట. అంటే చూడండి, ఏదైనా సాధ్యమే. ఈ గ్రాటిట్యూడ్ హోపోనోపోనో కలిపి చేసుకోవడం ద్వారా ప్రేమతో ఉండి నమ్మితే గనక ఎలాంటి వ్యక్తి అయినా చేంజ్ అవుతాడు. మనం ఏంటంటే చుట్టూ వ్యతిరేకంగా ఉన్నప్పుడు గ్రాటిట్యూడ్ చెప్పం, ఇంకెందుకు ఇదంతా నాకు విషం చెబుతున్నారు అందరూ, వీళ్ళంతా ఇదైపోవాలి అదైపోవాలని కోపంలో ఏదేదో మాట్లాడేస్తుంటారు. కానీ ఒక గ్రాటిట్యూడ్ అనేది ఎవరినైనా చేంజ్ చేస్తుంది, డబ్బు వచ్చేలా చేస్తుంది, ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది, శత్రువుని మిత్రులను చేస్తుంది. అనంత విశ్వశక్తిలోకి గ్రాటిట్యూడ్ తో ఉంటేనే మన కోరికలు వెళ్తాయి, తిరిగి మనకి ఇంప్లిమెంట్ అవుతాయి. మనం ఎంత మెడిటేషన్ చేసినా, ఎంత విజువలైజేషన్ చేసినా, ఎన్ని అఫర్మేషన్ చెప్పినా నువ్వు గ్రాటిట్యూడ్ అనే నీరు లేకపోతే ఆ చెట్టు ఎదగదు, ఆ కోరికలు ఫలించవు. ప్రేమతో గ్రాటిట్యూడ్ కలిగి ఉండాలి, ప్రతి దానికి thank you చెప్పాలి. ఈ ప్రపంచంలోకి మన నుంచి ఏదో ఒకటి వెళ్ళాలి, అదర్వైజ్ అట్నుంచి ఏమీ రావు. డబ్బు కావాలంటే డబ్బు దానం చేయాలి, ప్రేమ కావాలంటే ప్రేమను మనం ముందుగా ప్రపంచంలోకి ఇవ్వాలి. ఏది కావాలంటే దాన్ని ఇవ్వాలి, ఇవ్వకుండా ఏది పొందలేరని రాయబడి ఉంది. అంటే మనం మన కోరికలు నెరవేరటానికి thank you చెప్తూ పొద్దు నుంచి రాత్రి దాకా ఆ నివసిస్తున్న ఇంటికి, ఉపయోగించుకున్న ప్రతి వస్తువుకి, గాలికి, నీరుకి, నిప్పుకి, ప్రతి దానికి, విశ్వలోకాలకు, ఏంజల్స్ కి, దేవుడికి, అన్నిటికీ thank you చెప్పాలి. కాకపోతే మనం దేవుడి దగ్గర ఏడుస్తుంటారు చాలా మంది. ఏడుస్తుంటే నెగిటివ్ రిలీజ్ అవుతుంది. ఒక పవర్ ఉంది, అది మీరు ఏ పేరైనా పెట్టుకోండి. ఆ పవర్ దగ్గర మనం ఏడుస్తున్నామంటే ఆ పవర్ నీకు ఏడుపు నచ్చిందా అని ఆ జీవితంలో మరింత ఏడిపిస్తుంది.
నిజంగా అది జరుగుతుంది. అలా నాకు చాలా మంది క్లయింట్స్ నాకు క్లాస్ జాయిన్ అయినప్పుడు నేను ఆపించేసి ఏం చేయాలో అది చేపించిన తర్వాత వాళ్ళకి మార్పు వచ్చింది. అందుకే ఆ ఫోటోలు పట్టుకుని మొక్కం దేవుడు అంటూ లేడు, నువ్వు ఉన్నావా అసలు నిరూపించుకో అని దేవుణ్ణే క్వశ్చన్ చేయటం మొదలు పెట్టేది. అంటే ఆ డిప్రెషన్ లో వాడు ఏం మాట్లాడుతున్నారో తెలియదు, కావాలని కాదు, వారికి తెలియక. ఎందుకంటే పూజించి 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 ఇక దేవుడి మీద రివర్స్ అయిపోయే స్టేజ్కి వచ్చారు. ఎందుకంటే ఇంకా ఏం చేయాలి నేను చెప్పు, నా తల దానికేసి కొట్టుకోమంటావా, ఎన్ని కొబ్బరికాయలు కొట్టాను, ఎన్ని చేశాను, కన్నీటి ప్రేయర్ అన్నారు, అది చేశాను, దేనికి నువ్వు స్పందించట్లేదు అనేసేసి అలా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆ పవర్ కి నువ్వు చిరునవ్వుతో గ్రాటిట్యూడ్ తో thank you చెప్పాలి, నాకు అన్ని ఇచ్చావు అని సంగతి చెప్పాలని సంగతి మార్చి చెప్పాలి తెలియదు. తెలియకపోవడం ద్వారా డిలే అయిపోతా ఉంటారు. ఒక ప్రయోగం సక్సెస్ అవ్వట్లేదు అంటే ఆ సరిగ్గా చేయట్లేదు, మార్చి చేయాలని సంగతి గుర్తురాదు. ఒకే ఎగ్జామ్ ఒకే పేపర్లో మనకు వచ్చిందే రాస్తా ఉంటే అక్కడ ఏమి ఇచ్చాడో ఆ క్వశ్చన్ తగ్గట్టుగా రాయాలి. మన సొంత కొట్టుడంతా కొట్టేస్తూ ఉంటే అది ఎందుకు వేస్తారు మార్కులు? ఈ ప్రపంచంలోకి, ఈ విశ్వంలోకి ఎక్కడ ఏది చేయాలో, ఏ ప్రాంతంలో, ఏ ప్రదేశంలో, ఏ వస్తువుతో, దేంతో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడాలి. మీరు ఒక కంపెనీకి ఇంటర్వ్యూ వెళ్ళినప్పుడు మీకు తెలిసిందే నేను మాట్లాడతాను అంటే వాళ్ళు అడిగే క్వశ్చన్లు కాదు మనం ఆన్సర్ చెప్పాలి, వాళ్ళని కాదు ఇంప్రెస్ చేయాలి. ఆ కంపెనీ యాజమాన్యాన్ని, ఆ కంపెనీకి మనం పనికొస్తామా లేదా, మనం ఇచ్చేటటువంటి ఆన్సర్స్ అన్ని కూడా వాళ్ళు మంత్రముగ్ధులు అవ్వాలి. అదర్వైజ్ మనం జాబ్ రాదు. నాకు తెలిసిందే నేను మాట్లాడతానంటే, నాకు నచ్చినట్టు మాట్లాడతానంటే వాళ్ళు జాబ్ ఇవ్వరు. వాళ్ళకి నచ్చినట్టు మాట్లాడాలి. ఏ ప్రదేశంలో ఎలా ఉండాలో అలా మారిపోవాలి. అక్కడ వాడిని ఇంప్రెస్ చేయాలి. ఆ కంపెనీకి నువ్వు సీఈఓ కావాలా, ఈ కంపెనీని నడిపే సత్తా ఈ వ్యక్తికి ఉందా, ఆ తెలివితేటలు ఉన్నాయా, ఆ వాకింగ్ పవర్ ఉందా, మాట్లాడే పవర్ ఉందా, శక్తి ఉందా, ఆ టీంని నడిపించే శక్తి సామర్థ్యాలు ఉన్నాయా, అన్ని వాళ్ళు గమనిస్తారు. అంతగా మీరు ఇంప్రెస్ చేయాలి. అలా మీ ఆత్మని ఒక ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ముందే గ్రాటిట్యూడ్ తో నాలోని దైవశక్తి ఆ కంపెనీలో నేను సీఈఓ అయ్యేలాగా, లేకపోతే జాబ్, మీరు ఏ జాబ్కైనా సరే మీరు ముందే ప్రిపేర్ అయ్యేటప్పుడు మీ ఆత్మతో చాలా ప్రేమగా కృతజ్ఞతలతో చెప్పాలి, నాలోని దైవశక్తి నేను అప్లై చేసినటువంటి ఆ జాబు నాకు సులభంగా వచ్చేలా చేస్తావు, నీకు నా కృతజ్ఞతలు. నన్ను సృష్టించిన నీకు నన్ను తిరిగి పునఃసృష్టి చేయటం, ఆ కంపెనీకి సీఈఓ అని చేయటం, అయితే కంపెనీ జాబ్ ఏం కోరుకుంటున్నారు అది పొందేలా చేయటం నీ తరం అవుతుంది. అన్నిటినీ సృష్టించే నీకు నన్ను గొప్ప వ్యక్తిగా ఒక కంపెనీలో సీఈఓగా నేను కోరుకున్న జాబ్ని పొందే అర్హతను నాకు నువ్వే ఆ సమయంలో అంత జ్ఞానాన్ని తెలివితేటలు ఇస్తావు. Thank you so much. నేను నిన్ను నమ్ముతున్నాను, నీకు నా ప్రణామాలు అంటూ కృతజ్ఞతల పరంపర కొనసాగించినప్పుడు ఆ రోజు మీరు అద్భుతం చేస్తారు. అదే కాదు, మీరు ఉదయం లేచిన కాడి నుంచి లేచిన వెంటనే విశ్వానికి కృతజ్ఞతలు చెప్తూ ఇంత సంపూర్ణ ఆరోగ్యంతో నన్ను చక్కగా నిద్రలేపినందుకు thank you universe అంటూ మీ ఇంటికి, మీరు పడుకున్న బెడ్కి, ప్రతి వస్తువుకి, మీ కారుకి, మీరు ఉపయోగిస్తున్న ప్రతి దానికి, మీ కుటుంబానికి, బయట ప్రపంచానికి, గాలికి, నీరుకి, అన్నిటికీ thank you చెప్తూ రోజంతా చిరునవ్వుతో ఒక గొప్ప సంపన్నుడు, అత్యంత ఖరీదైనటువంటి అంతులేని సంపదలు కలిగిన గొప్ప వ్యక్తి, ప్రపంచాన్ని గుప్పుట్లో పెట్టుకోగలిగిన టెక్నాలజీ కలిగిన వ్యక్తి కూడా అణిగిమణిగి ఉంటున్నాడు. అహంకారాన్ని ప్రదర్శించట్లేదు. అన్ని లక్షల కోట్ల అకౌంట్ లో ఉన్నా సరే ఆ కంపెనీలు నడుపుతున్న అతిపెద్ద యూట్యూబ్ ఛానల్ కానీ అతిపెద్ద గూగుల్ కంపెనీ వీళ్ళంతా కూడా గ్రాటిట్యూడ్, చిరునవ్వు, గ్రాటిట్యూడ్, ఎంత సేవ చేస్తున్నా సరే గ్రాటిట్యూడ్ తో ఉండడం ద్వారా ప్రపంచం అంతా ఆ గూగుల్ గాని యూట్యూబ్ గాని ఇవన్నీ కూడా ప్రపంచం అంతా తెలుసుకుంటున్నా గాని మంచో చెడు రెండూ ఉంటాయి. కొన్ని చెడు పోస్ట్ చేస్తుంటారు, మంచి చేస్తుంటారు. మనం ఎన్నుకునే మనం చూసే చూపులను బట్టే అది ఆధారపడి ఉంటుంది. ఏదైనా ఒక పవర్ ని మనం ఉపయోగించుకోవాలంటే కొంతమంది చెడుకు ఉపయోగిస్తారు, కొంతమంది మంచికి ఉపయోగించుకుంటారు. బాగుపడాలి, మంచి చేయాలనుకున్నప్పుడు మంచి ఎన్నుకుంటారు. ప్రతి దాంట్లో మంచి చెడు రెండు ఉంటది. దేవుడు ఉన్నాడు, దెయ్యమే ఉంటుంది. దెయ్యాన్ని ఆశ్రయించే వాళ్ళు ఉంటారు, దేవుడిని ఆశ్రయించుంటారు. అట్లాగే ఒక దాంట్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఒక దేశంలోనైనా, ఒక రాష్ట్రంలోనైనా, ఒక కాలనీలోనైనా, ఎక్కడైనా సరే చెడ్డవాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు. అదంతా చెడ్డదే అంటాం మన భ్రమ. మనం చూసే చూపులు, మనం గ్రాటిట్యూడ్ తో చూస్తున్నామా, కోపంతో చూస్తున్నామా, అసూయతో చూస్తున్నామా, మన యొక్క ఆలోచనలు, మన బిహేవియర్ బట్టే మన ఈ ప్రపంచం నుంచి పొందేది అనేది ఉంటుంది అని నిరూపించారు వాలిస్ డి వాటిల్. అమెరికాలో అత్యంత ప్రయోగాత్మకంగా కొన్ని 100 సంవత్సరాల క్రితమే వాలిస్ డి వాటిల్ తన మీద తాను ప్రయోగించుకుని ఈ గ్రాటిట్యూడ్, ఈ ప్రకృతి పంచభూతాలు అన్ని మనకు సహకరించాలంటే గ్రాటిట్యూడ్ చాలా ఇంపార్టెంట్ అనే దాన్ని నొక్కి ఒక్కాడి నుంచి ప్రపంచానికి తెలియచేసినటువంటి అమెరికాలోని అత్యంత సంపన్నుడు వాలిస్ డి వాటిల్. డియర్ ఫ్రెండ్స్, మీ కోరికలన్నీ కూడా నెరవేరాలి. మీరు మరింత గ్రాటిట్యూడ్ తో ప్రతి దానికి కృతజ్ఞతలు చెప్తూ మీ జీవితంలో డబ్బు సంపదలు పొందాలని, మీరు కోరుకునే జాబ్ పొందాలని, మీరు కోరుకునే లైఫ్ పార్ట్నర్ ని, ఆరోగ్యాన్ని, యవ్వనాన్ని, మీ కుటుంబం అంతా కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో చాలా బాగుండాలని మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.